ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఏమీ దిగులు పడాల్సిన అవసరం అనేదే లేదు తల్లి. నువ్వు చాలా వరకు కూడా కరెక్ట్గా మాట్లాడుతున్నావు. నీ సైడున న్యాయం అనేది ఉంది. అంటే నీ పక్కన నేను సపోర్ట్ చేయడానికి, నీకు సపోర్ట్ చేయడానికి నేనున్నాను తల్లి అని చెప్పి బాబా ఈరోజు మనతో చెబుతున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు బాబా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామందికి కూడా అండి ఈ వీడియో ఎంతోమందికి కూడా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎందువల్లంటే ఇప్పుడున్న రోజుల్లో చాలామంది కూడా అండి బాధపడుతున్న ఒక విషయం, ఎవరు కూడా మనల్ని అర్థం చేసుకోవటం లేదు అని బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా సపోర్ట్గా ఉంటారు. అంతేకాకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా గురువారం నాడు మీరందరూ కూడా ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ పేరును జోడించి కమెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా గురువారం నాడు మీ అందరి తరపున కూడా ప్రార్థనలు చేయబడుతున్నాయి. ఇంకా అండి ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందాం. సాధారణంగా అండి న్యాయానికి అసలు నిజంగా న్యాయం గెలుస్తుందా అక్క, న్యాయం అనేది ఉందా అసలు అనే డౌట్ అనేది, సందేహం అనేది అందరికీ ఉందండి. ఎందువల్లంటే ఎప్పుడూ కూడా అండి న్యాయంగా మాట్లాడే వాళ్ళని ఎవ్వరూ నమ్మరండి. ఎవరైతే చెడు మాటలు మాట్లాడతారో, చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ మాటలే వెంటనే వింటూ ఉంటారు. వాళ్ళు చెప్పినట్టుగానే నమ్ముతూ ఉంటారు, అదే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారండి. కానీ ఎప్పటికైనా సరే న్యాయం అనేదే గెలుస్తుంది. అబద్ధం అనేది ఎన్ని రోజులండి? నిప్పు అనేది నిజంగా ఎప్పుడైతే కనుక పవర్ఫుల్గా ఉంటుందో నిప్పు లాంటిదండి నిజం కూడా. అందువల్ల అలాంటి నిప్పు జోలికి, నిజం జోలికి ఎవ్వరూ కూడా వెళ్ళలేరండి. అలా వెళ్ళినా కూడా అండి వాళ్ళకి తగిన సమాధానం అనేది బాబా మనకి తెలియజేస్తారనమాట. నిజంగా ఎలాంటి వాళ్ళకైనా సరే అండి, స్టార్టింగ్లో మనకి మనం ఓడిపోతున్నట్టుగానే అనిపిస్తుంది. అంటే న్యాయం తరపున ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరే, మనకి మనం ఇలా ఉంటున్నామే, మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు, మనం ఓడిపోతున్నామే, న్యాయానికి కళ్ళు లేవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. కానీ అది అబద్ధం అండి. అబద్ధాలు చెప్పేవాళ్ళు ఒక అబద్ధం చెబుతారు, రెండు అబద్ధాలు చెబుతారు, అవి కప్పిపుచ్చుకోవడం కోసం 100 అబద్ధాలు చెబుతూ ఉంటారు. అంటే అలా అబద్ధాలు చెప్పే కొంది ఏమవుతుంది, వాళ్ళ కర్మఫలాలను వాళ్ళే పెంచుకుంటూ ఉంటారనమాట. అలా అబద్ధాలు పెరిగే కొంది వాళ్ళ కర్మఫలాలు కూడా పెరుగుతూ వాళ్ళు చేసే తప్పులని వాళ్ళకే వచ్చి మళ్ళీ తిరిగి వచ్చేలాగా అనిపిస్తుందండి. అలాంటి ఇరకాటంలో చిక్కుకున్న ఒక ఆవిడ కథ అండి ఇది. నిజంగా అదొక పెద్ద ఫ్యామిలీ అండి, చాలా పెద్ద కుటుంబం అన్నమాట. ఆ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు. తనకి ఇద్దరు ఆడపిల్లలండి. పెద్ద కూతురు తనకి నిజంగా అండి వాళ్ళ కుటుంబం అంటే చాలా ఇష్టం. చాలా వరకు కూడా తనకి నీతి న్యాయం అంటే ఏంటి, అందరితో ఎలా ఉండాలి, నిజంగా ఎవరికి కూడా కొంచెం కూడా ద్రోహం చేయకూడదు, అంతవరకు ఎందుకంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టినట్టుగా కూడా మాట్లాడకూడదు అని అనుకునే ఒక వ్యక్తిత్వం ఉన్న ఒక అమ్మాయి అండి. ఇంకొక అమ్మాయి చెల్లెలు, తనకి రెండో కూతురు, అంటే ఆవిడకి రెండో కూతురు. ఆవిడ నిజంగా అండి ఆ అమ్మాయి మామూలుగా ఏది చేసినా పర్వాలేదులే, ఏముంది దీనివల్ల మనకేమైపోతుంది, ఎంతోమంది ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నారు, ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉన్నారు, మనకేమవుతుందిలే అని చెప్పి క్యాజువల్గా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళండి. ఎప్పుడూ కూడా అండి వాళ్ళ పెద్దమ్మాయినే అందరూ కూడా ఏదో ఒక మాట అంటూ ఉంటాం, వాళ్ళు చెప్పిన మాటల్ని నమ్మకపోవడం అలా చేస్తూ ఉంటారు. ఎందువల్లంటే తను ఎప్పుడూ కూడా ఎక్కువ కోపంగా ఉంటూ ఉంటుందండి. తను చెప్పబోయే విషయాన్ని చాలా కోపంగా వ్యక్తపరుస్తూ ఉంటుందన్నమాట. అది నిజమైన ఒక విషయమేనండి, అంటే కరెక్ట్ అయిన సమాధానమే అది. ఎందువల్లంటే న్యాయం ఎవరి పక్కనైతే ఉంటుందో వాళ్ళు నిజాయితీగా మాట్లాడుతున్నారో వాళ్ళు కొంచెం కోపంగానే ఉంటారు, గర్వంగానే ఉంటారండి. మామూలుగా మోసాలు చేస్తూ మిగతా వాళ్ళని ఎదుటి వాళ్ళని నమ్మబుచ్చే వాళ్ళు నిదానంగా స్లోగా మాట్లాడగలుగుతారు. ఎప్పుడైతే నిజాయితీ మీద దెబ్బ పడుతుందో అది వాళ్ళు ఓర్చుకోలేక ఆ కోపాన్ని బయట పరిచేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే తనకి కోపం ఎక్కువని, ఇలాగా అరుస్తుందని, వీళ్ళ మాటలు నమ్మకూడదని తెలిసేలాగా అందరూ కూడా అనుకుంటూ ఉంటారండి. ఇంకా వాళ్ళింట్లో కూడా ఆ చిన్న అమ్మాయి చెప్పే మాటల్నే నమ్ముతారు కానీ ఈ పెద్ద పాప చెప్పే మాటల్ని ఎవరు కూడా నమ్మరండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలాగ వాళ్ళ అమ్మగారితో వెళ్ళి మాట్లాడుతుందనమాట. అమ్మా, నేను ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు నన్ను ఎవరూ కూడా నాన్నగారు సపోర్ట్ చేయడం లేదు, నువ్వు సపోర్ట్ చేయడం లేదు, చెల్లికే సపోర్ట్ చేస్తున్నారు కానీ నాకు సపోర్ట్ చేయడం లేదు అని చెప్పి తను బాధపడుతూ వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతుందండి. మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా చాలా సింపుల్గా, అమ్మ అదంతా ఏం లేదు, పిల్లలందరూ కూడా సమానమే తల్లిదండ్రులకి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని ఈజీగా తను చెప్పేస్తుంది. కానీ బాధపడే వాళ్ళకే తెలుస్తుందండి ఎదుటి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మన మాటను అర్థం చేసుకోవడం లేదే, ఎప్పుడు ఆ చిన్నపిల్లకి సపోర్ట్ చేసినట్టుగానే నువ్వు మాట్లాడకురా, నువ్వు సైలెంట్గా ఉండు, చిన్నపిల్ల కదా, తను చెప్పేదే కరెక్ట్ అని నమ్ముతున్నారే కానీ నన్ను అర్థం చేసుకోవట్లేదని. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ పాపకు కూడా బాబా అంటే చాలా ఇష్టం అండి. నిజంగా నిద్ర అనేది తనకి పట్టక కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
బాబాతో చెప్తూ ఉంటుందన్నమాట. బాబా నా మాటలు అనేవి ఎవరు అర్థం చేసుకోవడం లేదు, కనీసం మీకైనా వినిపిస్తున్నాయా బాబా నేను మాట్లాడే మాటలు? నా మీద నిజంగా ఎలాంటి విషయము ఎలాంటి తప్పు లేకుండా నన్ను నిందలు వేస్తున్నారు, నన్ను నా సైడ్ నుంచి ఉన్న న్యాయాన్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదు. ఎందువల్లంటే అండి, నిజంగా ఒక విషయంలో వాళ్ళ ఇద్దరి మధ్య తగాదాలు వస్తాయండి. అంటే అక్కా చెల్లెలకి వాళ్ళిద్దరి మధ్య తగాదా వస్తుందన్నమాట. అంటే ఆ చెల్లి నిజంగా కాలేజీలో ఉన్నప్పుడు డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టడం కానీ, పార్టీలకు వెళ్ళడం కానీ, సినిమాలకు వెళ్ళడం కానీ ఇలా చేస్తూ ఉన్నప్పుడు అది తప్పని తిని చెబుతుంది. పెద్దమ్మాయి కదా, ఇంటికి పెద్ద పాప కదా అని చెప్తుంది. ఆ చెల్లి వినిపించుకోదండి. అదే వాళ్ళ అమ్మ నాన్నకి ఇంటికి వచ్చినప్పుడు చెప్తుందనమాట, అమ్మ ఇది చేయకూడదు, ఇలా చేస్తుంది చెల్లి అని అన్నప్పుడు తను ముద్దుల చెల్లిగా అంటే చిన్నపిల్ల కాబట్టి ఎవరు కూడా వినిపించుకోరండి. అంతేకాకుండా ఏ పని చేసినా కూడా నువ్వు తగ్గే ఉండాలి, చిన్నపిల్లకే సపోర్ట్ చేయడం, అలా కాకుండా బయట కూడా కొన్ని విషయాలు తను ఎదుర్కోవడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు కూడా న్యాయం అనేది గెలవదు అన్న ఒక విషయానికి, ఒక నిరాశపడే ఒక విషయానికి వచ్చేసిందనమాట. అప్పుడు బాబాతో మాట్లాడుతున్నప్పుడు ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు బాబా, నా ఇంట్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, మీరన్నా నాకు సపోర్ట్ చేస్తారా అని. నిజంగా అండి ఆ రోజు బాబా తనకి అలా బాధపడుతూ అలాగే ఆలోచిస్తూ ఏడుస్తూ పడుకున్న తనకి బాబా నిజంగా ఓదార్పునిచ్చారండి. తనకి కలలో కనిపించి తన తల మీద చేయిబెట్టి ఓదారుస్తూ, అమ్మా దిగులు పడకు, ఎప్పటికైనా సరే న్యాయమే గెలుస్తుంది అని చెప్పి. నిజంగా ఎప్పుడైతే అలాగ అనిపించిందో తనకి నిజంగా ఏదో ఒక తెలియని ఎనర్జీ అండి. తెల్లవారుజామున నుంచి బాబా మనతో మాట్లాడారు, ఎవరైనా ఒక్కళ్ళైనా మనకి సపోర్ట్ చేయబోతారా, ఎవరైనా మన మాటల్ని నమ్మకపోతారా అని చెప్పి ఎదురు చూస్తున్న తనకి బాబా ఇచ్చిన మాటలు అనేవి చాలా ఓదార్పునిచ్చాయండి. అందువల్ల ఇంకా అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే బాబా అలా చెప్పారో చివరికండి వాళ్ళు ఆ చెల్లెలు చేసే పనులనేవి కూడా వాళ్ళ ఇంట్లో తెలిసాయి అన్నమాట. తెలిసి నిజంగా అక్క చెబుతూనే ఉంది, నువ్వు విన్నావా విన్నావా అని చెప్పేసి ఇక అనవసరమైన గొడవలు కాలేజీలో తీసుకురావడం, డబ్బులు అనేవి తనకి బయట అలవాట్లు అంటే ఫ్రెండ్స్ కోసం ఖర్చు పెట్టేసి అలవాటైపోయి తనకి తెలియకుండా ఇంట్లో నుంచి డబ్బులు తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా తెలుసుకున్న వాళ్ళ అమ్మా నాన్న అప్పుడు ఆ చెల్లిని తిట్టడం అనేది జరిగింది. నిజంగా అక్క చెబుతూనే ఉంది, మేమే పట్టించుకోలేదు అని చెప్పినప్పుడు ఆ చెల్లికి కూడా అర్థమవుతుందండి, నిజంగా అక్క నా వెనకాలే ఉంటూ ఎవరున్నారు ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎప్పుడు మనతో డబ్బులు ఖర్చు పెట్టించాలని అనవసరంగా మనల్ని ఇరికించాలని చూస్తున్నారే కానీ మన మంచి కోసం చెప్పేవాళ్ళు ఎక్కడో ఒకళ్ళే ఉంటారు, అది నా అక్క మట్టుకే అని చెప్పి వాళ్ళ అక్క గురించి తెలుసుకొని తనకి వెళ్ళి సారీ చెప్తుందండి. నిజంగా ఎప్పటికైనానండి కొంచెం మనకు మొదట్లో అలా అనిపిస్తుంది, కానీ అది నిజానిజాలు బయట రావడానికి టైం పడుతుంది. కాబట్టి తెలుసుకున్న తర్వాత వచ్చిన ఒక మంచి ఇంప్రెషన్ అనేది, మంచి అభిప్రాయం అనేది చివరి వరకు అలాగే ఉండిపోతుందండి. అలాగే మనందరి విషయంలో ఎవరమైతే మన చిక్కుల్లో ఇరుక్కున్నామో, మనల్ని ఎవరూ సపోర్ట్ చేయడం లేదని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబా నేను నీకు సపోర్ట్ చేస్తాను తల్లి, నువ్వే గెలుస్తావు, న్యాయం నీదే అని చెప్పి బాబా ఇచ్చిన మాటలు సపోర్ట్ చేసే ఈ మాటలు అనేవి మనందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని కల్పిస్తాయండి. అలాగే అదే ధైర్యంతో ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మనం న్యాయమే గెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.